My channel. ఈరోజు కొంచెం పచ్చిగానే మాట్లాడుకుందాం. చాన్నాళ్ళు అయిపోయింది గేమ్ ఆడి. ఈ ట్రావెలింగ్ వల్ల వీటి వల్ల కొంచెం బిజీ అయిపోయాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సిక్ అవ్వడం జరిగింది. అంటే అంత చలికి హెల్త్ కూడా కొంచెం దెబ్బతిన్నది అనుకోవాలి. గొంతు కూడా పోయింది కొంచెం. రీసెంట్గా వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూనే ఉన్నాను కానీ పెద్దగా రీచ్ అయితే లేదు. ఎందుకో నాకే చాలా డిసప్పాయింట్మెంట్ కింద ఉంది. అంటే కొంచెం డిస్కరేజ్ అవుతున్నాను, ఏంటి ఎంత మంచిగా చేసినా కానీ ఏమీ సెట్ అవ్వట్లేదని. అంటే ఎడిటింగ్లు అవి చేయించాలి, మరి అంత బడ్జెట్లు కూడా నా దగ్గర ఉండవు. ఏదో కింద మీద పడి చేద్దామంటే అది కూడా సెట్ అవ్వట్లేదు.
This is a simulation game set in a virtual world and does not represent real life.
ఒక పక్క duty cover చేసుకోవాలి, ఇంకో పక్క videos, ఇంకో పక్క నా problems, ఇంకో పక్క అన్నీ ఉంటాయి కదా.
Please play in moderation, take frequent breaks, and play responsibly.
ఇంకా ఏమో ఎప్పటికన్నీ సెట్ అవుతాయో తెలియట్లేదు.
Team match, let's go.
కానీ కొంచెం డిసప్పాయింట్మెంట్ కిందనే ఉంది వీడియోస్ గట్టా రీచ్ లేకపోవడం వల్ల.
Cover me! The blue team has scored for the first time!
ఇదంతా తొందరలోనే సర్దుకోవాలని కోరుకుంటున్నాను. చాలా అయిపోయింది గేమ్ ఆడి. ఇది కొత్త వర్షన్ కూడా వస్తుంది అప్పుడే, బట్ చెప్పాను కదా ట్రావెలింగ్ వల్ల ఇవన్నీ చేయలేకపోయాను. కానీ నేను చాలా ఊహించుకుని వెళ్ళాను, ఇక్కడ అక్కడ అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి చాలా ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళాను. దానివల్ల దెబ్బ అయిపోయాను. ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా వెళ్ళి ఉంటే కొంచెం బాగుండేది. కొంచెం హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం వల్ల డిసప్పాయింట్మెంట్. ఏదేమైనా మన మంచిగా అనుకోవాలి. అంటే నాకు చెప్పలేదు యాక్చువల్గా వాళ్ళు, జీటీఏ ట్రావెల్స్ వాళ్ళు నాకు చెప్పలేదు ఇలాగా స్నో ఉండదు ఏముండదు, జస్ట్ సైట్ సీయింగ్ ఉంటాయని చెప్పి చెప్పలేదు. అలా చెప్పుంటే వెళ్ళకపోదు. అంటే ఎవడైనా అంత దూరం వెళ్ళి సైట్ సీయింగ్ చేయడానికి వెళ్ళడు కదా. అదే విధంగా అనుకోవాలి కొంచెం. ఎనీవే ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. కానీ నా బాధ అంతా ఈ YouTube మీద పెట్టుకున్నాను. అంటే ఆల్మోస్ట్ ఇంకా YouTube నమ్మేసుకుందాం అనుకున్నాను. ఇంకా ప్రిపేర్ అయ్యి దిగిన తర్వాతకి రీచ్ ఉండకపోతే కొంచెం ఎక్కువ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఏమో నేను చేసే వీడియోలు కూడా బాగున్నాయని నేను అనుకోవట్లేదు. అంటే కొంచెం ఎడిటింగ్, నేను చాలామంది వీడియోలు చూస్తున్నాను, అందులో ఎడిటింగ్ గ్రాఫిక్స్ అవన్నీ కూడా ఉంటాయి.
అవన్నీ నేను చేయలేకపోతున్నాను. అంటే అంత బడ్జెట్ పెట్టి చేయించాలి. అది I mean ఉన్నాడు చేసేవాడు, కాకపోతే ఆడికి ఎన్ని నేను ఫ్రీగా అడుగుతాం, 1, 2 అంటే పర్లేదు, కానీ ఇంకా ప్రతిదీ ఫ్రీగా అడుగుతుంటే ఆయనకి ఇబ్బందే కదా. I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కానీ ఇది మారుస్తాను మేబీ తొందరలోనే. కొంచెం ఎడిటింగ్ అవి నేర్చుకుని కొంచెం మంచిగా ప్రిపేర్ అయ్యి దిగుతాను. ఎందుకో ఇది అంతా మీతో ఒకసారి చెప్పాలనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. అంటే ఇంకా డైరెక్ట్గా ఫేస్ కూడా చూపించేంత రావట్లేదు నాకు, కాన్ఫిడెన్స్ లేదు.
Reloading!
స్టార్టింగ్లో వచ్చిన కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఉండట్లేదు. అంటే వ్యూస్ని బట్టి కొంచెం డిస్కరేజ్మెంట్గా ఉంది. ఇది మారాలని నేను కోరుకుంటున్నాను. నేను యాక్చువల్గా స్కూల్లో కూడా సేమ్ అంతే, అంటే చిన్న కాంపిటీషన్ లాంటిది ఏదైనా, I mean tables ఉంటాయి కదా, టేబుల్స్ రాయమనేవారు. అవి రాసేటప్పుడు కాంపిటీషన్ అన్నమాట, ఎవరు తొందరగా రాస్తారు, చూడకుండా రాయాలి. దాంట్లో పార్టిసిపేట్ చేస్తే ఓడిపోవడం ఓ విషయం పక్కన పెడితే, మనం రాయగలమా లేదా, ఒకవేళ రాయలేకపోతే మన పరువు పోతుంది. చెప్పాను కదా ఇంట్రోవర్ట్ కొంచెం, ప్రతి దిక్కున అదే ఫీల్ అవుతాను. సొంత ఇంట్లోనే కొంచెం వేరే వేరేగా వస్తాయి ఫీలింగ్స్. అంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని. ఇంకా బయట ఇంకెంత దారుణంగా ఉంటుంది.
Reloading!
ఏదో ఒకటి చేసి కొంచెం కామెడీ పెంచడము, లేదంటే ఏదైనా ఏదో ఒకటి మార్చాలి, స్లాంగ్ అయితే మార్చాలి. ఇలాగైతే కష్టమైపోద్ది. I mean నేను ఒక వీడియో చూశాను YouTube లోని, అంటే వ్యూస్ తగ్గడానికి కారణం మన వీడియోలు స్కిప్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అలా ఉండకూడదని స్టే వాచ్డ్ ఎక్కువ ఉండాలన్నారు. స్టే వాచ్డ్లో మన దాంట్లో చాలా తక్కువ ఉంది. దాన్ని బట్టి అర్థమైంది మన దాంట్లో అంత పెద్ద కంటెంట్ లేదు. అది నేను మార్చుకోవాలి.
Killing spree for the red team! The red team's streak has just been terminated. Half of the match over. Red team.
ప్రస్తుతానికి అయితే ఇవే చెప్పాలనుకున్నది. కొంచెం మార్చుకుని రావడం బెస్ట్ అనిపిస్తుంది నాకు. Thank you guys.